Om Namah Shivaya, welcome to my channel.
అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు మన వీడియోలో రుద్రాక్ష ఎలా జన్మించిందనే దాని గురించి తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో స్త్రీలు పురుషులు ఎవరైనా రుద్రాక్ష ధరించవచ్చా, ధరిస్తే ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ధరిస్తే ఎలాంటి నియమాలు పాటించాలి, స్త్రీలు ఋతుస్రావంలో రుద్రాక్ష ధరించవచ్చా, ఏ ఏ రుద్రాక్షకి ఏ ఏ ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. రెండు ముఖాల రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. దీనిని అర్ధ రుద్రాక్ష అని కూడా అంటారు. అర్ధ రుద్రాక్ష అంటే శివపార్వతులు, అర్ధనాగేశ్వరుడిని స్వరూపంగా భావిస్తారు. దీనిని స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ధరించవచ్చు. దీనిని స్త్రీ పురుషులు ధరించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న సఖ్యతను కూడా బాగు చేస్తుంది. పిల్లలకు నాలుగు ముఖాల రుద్రాక్షి లేదా ఆరు ముఖాల రుద్రాక్షి ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. నాలుగు ముఖాల రుద్రాక్షి విద్యాప్రాప్తి, ఆరు ముఖాల రుద్రాక్షి ఆరోగ్యం లేదా చర్మ వ్యాధులకు ఔషధంలాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా పిల్లలకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆరు ముఖాల రుద్రాక్ష బాగోని వారు వేసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. తొమ్మిది ముఖాల రుద్రాక్ష, ఇది నవదుర్గ రుద్రాక్ష అని కూడా అంటారు. అంటే నవదుర్గల ప్రత్యేకతమైన రుద్రాక్ష అని అర్థం. ఇది బిజినెస్ మ్యాన్లు, బయట తిరిగేవారు ఈ రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. పదిహేడు మొహాల రుద్రాక్ష, ఈ రుద్రాక్ష చాలా విలువైంది, చాలా పవిత్రమైనది కూడా. దీన్ని కాత్యాయని రూపంగా భావిస్తారు. ఈ రుద్రాక్ష స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ధరించవచ్చు. మగవారికి ఎక్కువ ఫలితాన్ని, ప్రాముఖ్యతని కూడా ఇస్తుంది. ఇకపోతే పంచముఖ రుద్రాక్ష, ఇది ఎవరైనా ధరించవచ్చండి. ఆడ మగ, చిన్న పెద్ద, భర్త లేని వారని ఇలా ఎవరైనా సరే ఎలాంటి భేదన లేకుండా కూడా ఈ రుద్రాక్షని ధరించవచ్చు. ఈ రుద్రాక్ష ప్రాముఖ్యత తెలుసుకుందాం. పంచముఖ రుద్రాక్ష అంటే ఐదు ముఖాల రుద్రాక్ష, అంటే ఐదు దిక్కుల రుద్రాక్ష. దీనిలో తూర్పు ముఖంలో సజ్జోతకుడు ఉంటాడు, దక్షిణ ముఖంలో అఘోర, పడవటి ముఖంలో తత్పురుషుడు, ఉత్తర దిక్కులో వామరదేవాయ ఉంటాడు, ఇంకా ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు.
ఈ నాలుగు ముఖాలు పెద్దగా ఉండి ఒక ముఖం మాత్రం చిన్నగా ఉంటుంది. ఆ చిన్నదే ఈ ఈశాన్య మూల. ఈ ఈశాన్య మూల ఈశ్వరుని స్వరూపంగా భావిస్తారు. మనకు ఈశ్వరుని చూసినప్పుడు అంటే లింగ రూపంలో చూసినప్పుడు నాలుగు ముఖాలే తెలుస్తాయి. ఐదో ముఖం మనకు కనబడదు. ఐదవది ఊర్ధ్వరూపం, అది ప్రపంచానికి మించినది, దానిని రూపం లేనిది అని అర్థం. ఇలా ఎంతో విశిష్టత ఉన్న ఈ పంచముఖ రుద్రాక్ష
ఎవరైనా ధరించవచ్చు. ఇది మంచి ప్రశాంతతని కూడా ఇస్తుంది. ఇంతటి అద్భుతమైన రుద్రాక్షలు ఆడవారు ఋతుస్రావంలో ధరించవచ్చా లేదా అనే దాని గురించి తెలుసుకుందాం. తప్పకుండా ధరించవచ్చండి. ఆడవారు ఋతుస్రావంలో ఈ రుద్రాక్షను ధరించడం వల్ల కడుపు నొప్పి లేదా దానివల్ల వచ్చే సమస్యలకు దూరం అవ్వచ్చు. మనకు ఆ సరస్వతీదేవి అమ్మవారు మణికట్టులో లేదా చేతికి కానీ మనం రుద్రాక్షమాలను చూడవచ్చు. పార్వతీదేవిని కూడా గమనిస్తే విగ్రహాన్ని అక్కడ కూడా మనకి రుద్రాక్ష అనేది కనిపిస్తుంది. మనకు పురాణాల్లో రుద్రాక్ష ఒక విశిష్టత, అది ఎలా జన్మించింది, దానివల్ల ఎలాంటి విశిష్టత, ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పారు. కానీ ఎవరూ కూడా దీనిని ఆడవారు ధరిస్తే అపచారమని తెలపలేదు. అంతటి అద్భుతమైన, అంత మహాశక్తులు ఉన్న రుద్రాక్షను ఎవరైనా సరే ధరించవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు కూడా లేవు. ఎలాంటి తిండి అయినా తినొచ్చు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మీరు ఈ రుద్రాక్షమాలను తీయవలసిన అవసరం లేదు. ఒక్కసారి శివశివ అని ఆ రుద్రాక్ష ధరిస్తే అది మీ ఒంట్లో ఒక అవయవం అయిపోతుంది. మనం పడుకునేటప్పుడు మన కాళ్ళు చేతులు తీసి పక్కన పెడతామా, అలాగే ఇది కూడా తీయవలసిన అవసరం లేదు. ఒకవేళ తీస్తే వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు. మీదంతా విన్నాక మీకు నచ్చి మీరు రుద్రాక్షమాల ధారణ చేస్తే అది ఎవరైనా ఇది తప్పు అని చెప్పి ఉంటే అది కలియుగ ప్రభావం అండి. కలియుగంలో ఈ రుద్రాక్షను ఆ శివుడి సేవ నుంచి దూరం చేయడానికి ప్రభావవంతమైన మిమ్మల్ని ఆ శివ పరమశివుడి నుంచి దూరం చేయడానికే ఇలాంటి మాటలు మీ చెవిన పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు. మీకు నిజంగా ఆ పరమశివుడు అంటే భక్తి ఉన్నా లేదా ఆ రుద్రాక్ష మీద ఒక అపారమైన నమ్మకం ఉన్నా సరే మీరు తప్పకుండా కూడా ధరించవచ్చు. ధరించడానికి కారణాలు ఉన్నాయి కానీ ధరించకపోవడానికి ఎక్కడా కూడా కారణాలు లేవు. ఒకవేళ మిమ్మల్ని పదే పదే ఎవరైనా ప్రశ్నిస్తే వారిని ఎక్కడ ధరించకూడదు అని రాసి ఉందో దానిని నిరూపించమని చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రుద్రాక్ష ధరించడానికి ఎలాంటి నియమాలు అక్కర్లేదు, ఎలాంటి విభేదన కూడా అక్కర్లేదు. ఎవరైనా సరే ధరించవచ్చు. ఏ సమయంలో కూడా తీయవలసిన అవసరం లేదని మరొకసారి తెలుపుతున్నాను.
నేను ధరించే మీకు చెప్తున్నాను. శివార్పణం.